అల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నేను అరవడం నా ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ నేను కొంచెం ఎక్స్‌ప్రెసివ్ నాకు దాగదు మీ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ చాలా గా అంటే లైక్ చాలా చిరాగ్గా ఇచ్చేటట్టు ఇలాంటి ప్రాబ్లమ్ అది కూడా అదిగో నాకు ఆగదు చెప్పు నాకు నిజంగా ఆగదు నాకు ఇలా వెళ్ళిపోద్ది ఫేస్ ఆటోమేటిక్ గా మన నాన్న వెళ్ళే ముందు చెప్పాడు మీకు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకొని నువ్వు నీలా ఉన్నా అది ప్రాబ్లమే నువ్వు నీలా ఇలా లేకపోయి ఉంటే బాగుండేది అంటే నేను యాక్ట్ చేయలేను కదా అక్కడ ఎవరు యాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అలా ఉన్నారు ఎవరు చెప్పను ఏ అంత నేను చెప్పను శ్రీజ యాక్ట్ చేస్తుందా శ్రీజ జెన్యున్ చాలా జెన్యున్ మేము అంత జెన్యున్ ఉన్నాము అలా మాలాగ మేము ఉన్నాం కాబట్టి మేము అలా అరుస్తున్నాము మేము కూడా అన్ని లేదు ఓ కెమెరా ఉంది నేను ఇప్పుడు అరవకూడదు అని అంటే నేను ఇంకో నాలుగైదు వారాలు ఉండదు ఉండేది శ్రీజ బజర్ బజర్ శ్రీజ సంచలక్ బజర్ ఇష్యూ నీది సంజనాది కానీ ఇది ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని అంటే అంటే లైక్ ఇలా జరిగింది ఓకే నెక్స్ట్ టైం అని వదిలేచ్చు కదా ఎందుకు అంత అక్కడ అంత ట్రాక్ చేసావు అని చెప్పి ఓన్లీ బికాస్ ఆఫ్ అక్కడ ఛాన్స్ వచ్చింది టైం వచ్చింది నువ్వు మాట్లాడాలి అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావు అని చెప్పి కామెంట్ అది మీ కంటెస్టెంట్ ఇచ్చిన కామెంట్ నీకు దానికి ఏం చెప్తావు అమ్మ బాబోయ్ అస్సలు కాదు అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం హార్ట్ బీట్ లిటరలీ వణుకుతున్నాము త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్ అయ్యో నాకు తెలియదు అండి లేదు ఇప్పుడు ఇమాన్యుల్ కూడా ఏడ్చాడు అందరూ ఏడుస్తారు ఫ్యామిలీ ఎమోషనల్ అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యి ఉంటే మేము అసలు అంత ఎమోషనల్ అయ్యే వాళ్ళం కాదు ప్రతి ఒక్కరు ఏడ్చేశారు ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు చేసారు లైన్ గా ఏడ్చింది నేను ఏడవాలా వద్దా నాకు అసలు అర్థం కావట్లేదు ఫ్యామిలీయా ఏం వచ్చింటది ఏం చేస్తున్నాను టెన్షన్ వచ్చింది నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్ లో నేను కదలలేకపోయాను ఫ్రీజ్ అయిపోయాను అది అదే బజార్ మీదకి వెళ్ళలేదు శ్రీజ ఏం చూసిందో నాకు తెలియదు కానీ సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది చెక్క మీద అలాగ ఆగిపోయింది బజార్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్య నీదే అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పాయి కదా ఫ్యామిలీ ఎమోషన్ తను చక్క రౌండ్ అప్పుడు నేను పక్కకి పక్కకెళ్ళాను అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది ఒక ఐడియా ఉండే పోను పోను పర్సెంటేజ్ పెంచేస్తారు లాస్ట్ లో ఉన్న వాళ్ళు ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకుంది తన దాంట్లో పోయింది అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్ చేసే నాకు ప్యాన్ కటాక్ లాగా అయిపోయింది అది రాలేదు ఊపిరాడలేదు నాకు నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఇంత ఎమోషనల్గా ఉంటాను నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది నేను అసలు ఎమోషనల్ గా అలా ఉండను అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్ చేసి అంత చేయను ఓ నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు అవును స్టార్టింగ్ కూడా కదా ఫ్రెండ్స్ వెళ్ళంగా అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక రోజుకి ఎందుకు అంతా ఏడ్చవు దాని మీద కూడా నెగిటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడ నుంచి ఏడవడం నెగిటివ్ అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడవడం అది నా లైఫ్ లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను హాస్టల్లో లేవా లేను హైదరాబాద్ లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటుంది కదా నేను నేను ఎలా ఉంటానంటే ఏదో మమ్మీతో మాట్లాడుతుంటా లేదంటే డాడీతో మాట్లాడుతుంటా లేదంటే ఫ్రెండ్స్ తో మాట్లాడుతుంటా కంటిన్యూ కాల్స్ లో ఉంటా నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటది కాల్స్ ఫ్రెండ్స్ చుట్టూ ఫ్యామిలీ చుట్టూ కొంచెం డిపెండెంట్ పర్సన్ని క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు చాలా ఇంపార్టెంట్ అది నేను లిటరలీ సర్కిల్ అంటున్నాను అందుకే సర్కిల్ ఆ సర్కిల్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి ఎంత బాగుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి ఏం లేదు అంతే అలా ఉంటాను అక్కడికి వెళ్ళిపోయాను నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్లో చేంజ్ నచ్చదు నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేక పాస్ హౌస్ లోకి వెళ్ళిపోయా అనేది ఒక షాక్ కూడా ఫోన్ నైట్ చేసేవాళ్ళు కదా నాకు మార్నింగ్ టు నైట్ షూట్ మిడ్ నైట్ టూ అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసో ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి ఇక్కడ అలా లేదు అందరు కొత్తోళ్ళు ఎవరు మాట్లాడట్లేదు ఎవరు మాట్లాడట్లేదు శ్రీజా వాళ్ళు మేమందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే అలా నాకు మనీష్ కి రేప ఉండేది ఎందుకంటే మేము కొంచెం మాట్లాడేవాళ్ళం అన్ని పరీక్షలు అంతా కరెక్ట్ మనీష్ కనిపించింది మనీష్ డాడీ షర్ట్ అని తీశారు నేను ఆల్రెడీ లో నా మనీష్ నాకు గుర్తు చేశాడు ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని నాకు స్టార్ట్ అయింది అబ్బా ఫోన్ అలా కాదు నేను ఏదైనా పని చేస్తూ ఫోన్ మాట్లాడేదాన్ని అది సర్దుకుంటున్నా ఫోన్ సడన్ గా వెళ్ళిపోయింది ఫోన్ ఏది అని ఓ హిట్ అయింది ఇంకోటి తెలుసా నేనే ఎక్కువ ఏడ్చి అందరికంటే రాలేదు ఎడిటింగ్ నేను అసలు ఫస్ట్ వీక్ లో తన చక్కకు కాదు క్రైబేబి అని అన్నారనుకున్నా తన చక్కకి వెళ్ళింది అదేంటో నాకు తెలీదు నేనే ఏడ్చి అందరికంటే ఎక్కువ ప్రతి రోజు నైట్ నేను సంజనా గారు కూర్చుంటాము ఫ్యామిలీ గుర్తొస్తుంది అంత నేను చందనగారు ఏడుపు తక్కువ నేను ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ ఏడుస్తే వాళ్ళు సందనగర్ కన్సోట్ చేసేవాళ్ళు మేము కొట్లాడుకున్నా నైట్ అయితే ఇట్లా వచ్చేస్తాము నీ శ్రీజ వల్ల నీ గేమ్ పాడైపోయింది అనేది ఒక టాక్ ఉంది దానికి నువ్వు ఇచ్చే నువ్వు చెప్పేది ఎందుకంటే మీ ఇద్దరు నేను ఒక వీకెండ్ నాగార్జున సార్ మిమ్మల్ని తిడుతుంటే జనాల ఎంజాయ్ చేసే వాళ్ళతోనే వాళ్ళతోనే అండ్ ఇంకొకటి ఇద్దరు వాయిస్లు అసలు మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ బాస్ లో మిగతా పన్నెండు మంది వాయిస్ వినబడు పదమూడు మంది ఉన్నారు ఎవరు అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా అయిందంట అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు పాడవుతుంది బయటకు వచ్చాక ఫీల్ అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్ గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ మా ఇద్దరికి లిటరల్ గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ ఆతృత చెప్పేయాలి పాయింట్ నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్ చెప్పేయాలి నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందేసుకొని అందించుకొని ఇద్దరం కొంచెం సిమిలర్ గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది అది నాకు లోపల తెలియలేదు బయటకు వచ్చిన తర్వాత అర్థం చెప్పారు ఎవరైనా చాలా చెప్పారు చెప్పారు అట్లీస్ట్ తన సైలెంట్గా ఉండే నీకేం బాగుండేది నువ్వు బా గా ఉన్నా తనగేం బాగుండేది ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు అదే మీ ఇద్దరికి నెగిటివ్ మీద నువ్వు వచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుద్దిరే అదే అంట భలే పోడే లేక నేను గుద్దిరా నువ్వు వద్దురా గుద్దులే అదే నేను అలా అందరు మీదేం పడలేదు లేదు లేదు నా దగ్గర తెలిసిన వాళ్ళకి అదే అన్ని పాయింట్ ఒకటి చేస్తేనే వస్తాయి అది బాగా కానీ నీ పాయింట్స్ అన్ని బాగానే ఉండేది కాకపోతే నీ నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తను వచ్చి ఇంకా వేర్పడం వల్ల ఇద్దరు చల్లరే అయిపోయేవాళ్ళు అదే ఇంకోటి చాలా యాక్టివ్గా ఉండే పర్సన్ నువ్వు హైపర్ యాక్టివ్ మార్నింగ్ డ్యాన్స్ చేయడానికి ఏమైంది నీకు సాంగ్స్ పెట్టి నాకు నేను ఇది కూడా ఒకసారి సారా దాని గురించి సౌండ్ వస్తుంది బాగుంటది వైవ్ ఎలా ఉంటది దానికి కూడా నువ్వు ఎంత మంది ఏడిపించారు తెలుసా నన్ను లోపల నాదొక స్వెటర్ ఉండేది నేను దానిలో చేతులు పెట్టుకుని ఇలా ఇలాగే నాకు ఏంటి కాదు నాకు లేసిన తర్వాత కొంచెం టైం కాబట్టి నేను ఇలా ఇలా హాఫ్ తో వచ్చేదాన్ని బయటికి రాము ప్రియా కళ్ళు కళ్ళుదిరివే అనేవాడు నాకు ఓపెన్ అయ్యేది కాదు సాంగ్ అంతా అయిపోయిన తర్వాత నేను యాక్టివ్ అయ్యేదాన్ని మళ్ళీ అడిగేదాన్ని బిగ్ బాస్ ఇప్పుడు పాట పెట్టండి బిగ్ బాస్ ఇప్పుడు డాన్స్ చేస్తాను నాకు కొంచెం టైం కావాలి లేచిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి నేను నిద్రలో నుంచి లేవడమే ఉలిక్కిబడి లేసేదాన్ని పాట చక్కన వస్తుంది కదా అని వచ్చేదాన్ని కొంచెం నిద్రలో నుంచి దిగడానికి టైం పట్టేది పాట అయిపోయారు మీరు చాలా సార్లు హౌస్లో కామనర్స్ వర్స్ సెలబ్రిటీస్ కామనర్స్ వర్స్ సెలబ్రిటీస్ అనే టాపిక్ అన్న మీకు అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ ఉంది మీరు సెలబ్రిటీసే కదా అది ఎందుకు మర్చిపోయారు నేను చాలా సార్లు అనలేదు ఒక్కసారి టాస్క్ లో అంటే సి అది కెప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే ఓనర్ అవ్వాలి కెప్టెన్ అని బర్నీ అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను నువ్వు కాలచక్రంలో చూసావు కదా నేను నీ తరపునే ఆడతాను మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు బయట యాక్టివిటీ రూమ్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మా దగ్గరతో బరిని అన్న అసలు పల పలకట్లేదు డెమన్ పోన్ పిలుస్తున్నాడు అన్న అని మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి కెప్టెన్ అని ఉండే ఎందుకంటే చందనగర్ టెనెంట్ నుంచి అయ్యారు ఒకరు ఓనర్ అవ్వాలి అని ఓనర్స్ మరి నేను ఓనరు అతను బయట మాతో నేను స్పోర్ట్స్ నాకు చాలా చెప్పారు నేను స్పోర్ట్స్ పర్సన్ ని నేను బాగా ఆడతాను నువ్వు చూడు ప్రియా అది అని లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు నాకు ఫ్లిప్ అయిపోయారు ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చి సడన్ గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు వీళ్ళిద్దరు కలిసి ఆడేశారు డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు పలకట్లేదు రావట్లేదు మేము పిలుస్తున్నాం బర్ని అన్న అని ఫస్ట్ రౌండ్ లో ఎప్పుడైతే మనీష్ కాల్ తో తోసేసాడు అన్న ఇలా తోసేసాడు నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా చాలా క్లియర్ గా చెప్పా మనీష్ తప్పు చేశాడు బర్ని తప్పు చేశాడు అనలేదు నేను ఓనర్స్ తప్పు చేశారు అని అన్న ఇద్దరిని అన్న ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్ టెనెన్స్ ఏం లేదు ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది వాళ్ళు పక్క పక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు బరినీ అన్న ఇమాన్యుల్ అన్న మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు మళ్ళీ వచ్చిన తర్వాత వీల్ వీలు పడేసుకుంటున్నారు ఆ మూమెంట్లో పక్కన డెమోన్ ఉంటే ఇద్దరు కలిసి ని పూస్తున్నారు కానీ ఇమాన్యుల్ అన్న బర్నీ అన్న పీయట్లేదు ఇమాన్యుల్ బర్నీ అన్న పీయట్లేదు అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము మీరు ఓనర్ కదా మాటిచ్చారు కదా మాట్లాడాల్సిన అవసరం లేదు నా పాయింట్ ఏంటంటే మీరు ఎందుకు మాట ఇచ్చారు అలాంటప్పుడు బయట ప్రియా నేను ఆడతానురా చెప్పుకోండి నేను ఫేస్ టు ఫేస్ లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా మా అందరికి అది కోపం వచ్చింది నాకు షీజకి హరీష్ గారు మనీష్ కళ్యాణ్ సైలెంట్ ఉన్నాడు డెమాన్ కూడా గేమ్ లో చూపించకూడదు అని చెప్పి క్లాప్స్ కొట్టి హే ఇలా చేశాడు గాని అందరూ ఫ్రస్ట్రేటెడ్ అసలు చూసారా అతను ఎండ్ ఆఫ్ దే వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు అతను ఓనర్ అయినా కూడా టెన్నిస్ తరఫున ఆడుతున్నాడు సెకండ్ రౌండ్ అయింది మళ్ళీ పోయట్లేదు మా పర్స్పెక్టివ్ ఏమంటంటే మేము కామనర్స్ మీ ఎండ్ ఆఫ్ మీరు ఓనర్ అయ్యి ఉండి ఓనర్స్ వర్సెస్ టెండెన్స్ ఆడకుండా కామనర్స్ అదే అనాలి ఓనర్స్ వర్సెస్ టెండెన్స్ అంటే బాగుంటది అతను ఓనర్ కా ఓనర్స్ వర్సెస్ టెండెంట్ ఆడట్లే కదా ఓనర్ వెళ్ళి టెండెంట్ తో ఆడుతున్నాడు మా పర్స్పెక్టివ్ ఏంటి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది అక్కడ పోకడింది నాకు ఓకే